Hello everyone, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఇది ఒక general reading and timeless reading and love reading. And మీకు కనుక 20 to 30% points కనుక మీకు రెజొనేట్ అవుతున్నాయంటే ఈ రీడింగ్ మీకోసమని అర్థం చేసుకోండి. అండ్ ఎప్పుడే కానీ మీరు జనరల్ రీడింగ్ని జనరల్ రీడింగ్ లాగానే చూడండి, ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసమే చూడండి. దీన్ని చూసేసి మీరు ఎలాంటి నిర్ణయాలకి రావద్దు. ఎప్పుడైతే మీ పర్సన్ పేరు మీద మీ పేరు మీద తీసుకునే రీడింగ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ఒక డెసిజన్కి రండి. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈరోజు రీడింగ్ టాపిక్ ఏంటి అంటే about third party. Okay, so third పార్టీతో మీ పర్సన్ ప్రస్తుతం ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళ మధ్య అసలు ఎలాంటి కమిట్మెంట్స్ ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్లో చూద్దాం. ఓకే, సో కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ తలుచుకోండి. అండ్ అలాగే మీ పర్సన్ ఫేస్ అండ్ సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి కళ్ళ ముందు విజువలైజ్ చేసుకోండి. అప్పుడు మీకు కార్డ్స్ అక్యురేట్గా రావడం అయితే జరుగుతుంది. Okay, oh the tower card. So first మనకు the tower card వచ్చింది. Okay, so the tower card అంటే ఏంటి అంటే అనుకోని సిచ్యువేషన్, అనుకోని న్యూస్, ఉన్నట్టుండి ఏదో ఒక సంఘటన అయితే జరగబోతుంది. ఓకే, సో ఎప్పుడూ లేని విధంగా మీరు ఇంకా కొన్ని మార్పులు అయితే చూడబోతున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి కావచ్చు అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి కావచ్చు. ఓకే, సో ఇప్పటి వరకు మీరు థర్డ్ పార్టీ గురించి వేసినటువంటి అంచనాలన్నీ ఏవైతే ఉన్నాయో అవి సడన్గా అవి మంచికో చెడుకో, నెగిటివో పాజిటివో ఏదో ఒక మీకు ఒక ఇన్సిడెంట్ అయితే బలంగా జరగబోతుంది అని ఈ కార్డ్ ద్వారా మనకు తెలుస్తుంది. అంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఏదో మీ పర్సన్ నుంచి ఒక బలంగానే ఏదో చేయబోతున్నారు మీ పర్సన్ని ఉపయోగించుకొని. ఓకేనా, మీ పర్సన్ని ముందర పెట్టి వాళ్ళు ఏదో బలంగా ప్లాన్ అయితే చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఈ టవర్ కార్డ్ ఏంటి అంటే ఉన్నట్టుండి ఏదో ఒక సిచ్యువేషన్కి మారబోతుంది. అది నెగిటివో పాజిటివో మంచో చెడో అది మనకు చెప్పలేము. ఎందుకంటే టవర్ కార్డ్ ఏంటి అంటే ఉన్నట్టుండి అనుకోకుండా మనం అసలు ఊహించని సంఘటన. ఓకే, సో నెక్స్ట్ కార్డ్ చూద్దాం.
So next card 7 of Cups reverse వచ్చింది. సో 7 ఆఫ్ కప్స్ రివర్స్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఇప్పటి వరకు ఒక భ్రమల్లోనే ఉన్నారు మీ పర్సన్. ఇప్పుడు ఆ భ్రమలు లేవు. థర్డ్ పార్టీ విషయంలో ఏదో ఒక టెంపరరీ రిలేషన్షిప్ అనుకున్నారు ఇప్పటి వరకు మీ పర్సన్. ఓకే, సో ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఓకే, సో ఇప్పటి వరకు మీరేమనుకున్నారు, థర్డ్ పార్టీతో ఎంతసేపు ఉన్నా, ఎన్ని ఇయర్స్ ఉన్నా, ఎన్ని మంత్స్ ఉన్నా మళ్ళీ మీ పర్సన్ మీ వరకు వస్తారు అన్న భ్రమల్లోనే మీరున్నారు. అండ్ మీ పర్సన్ భ్రమలో ఉన్నట్టే మీకు చూపించుకున్నారు. కానీ ఆ భ్రమల నుంచి ఇప్పుడు మీ పర్సన్ బయటపడబోతున్నారు. అండ్ థర్డ్ పార్టీ కనెక్షన్ అనేది ఏదో ఒక స్ట్రాంగ్ కనెక్షన్ లాగా అవుతుంది, వాళ్ళకి ఎక్కువగా విలువిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ టెంపరరీ భ్రమ అనుకున్నటువంటి థర్డ్ పర్సన్ని ఇప్పుడు వాళ్ళని బయటకి తీసుకొని వచ్చే అవకాశం కూడా ఉంది. ఓకేనా? సో అంటే వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది వీళ్ళ దృష్టిలో, ఓకే, సో అనేది కనిపిస్తుంది ఇక్కడ. మనం భ్రమల్లో నుంచి మీ పర్సన్ బయటకు వచ్చేస్తున్నారు, నిజంలోకి వచ్చేస్తున్నారు ఇప్పుడు. ఓకే ఓకే, సో ఇంకా కొంతమందికి ఈ ఇరిటేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది మీ పర్సన్కి థర్డ్ పార్టీ దగ్గర నుంచి. ఎందుకంటే ఎల్లప్పుడూ మీ పర్సన్ దగ్గర నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తూ ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎప్పుడూ రిస్ట్రిక్షన్స్, కండిషన్స్ పెడుతూ, ఇబ్బంది పెడుతూ ఎన్ని ఇయర్స్ అని వాళ్ళు భరిస్తారు మీ పర్సన్స్. కాబట్టి ఇరిటేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది మీ పర్సన్కి. ఓకే, ఇరిటేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది అండ్ చిరాకు పడుతున్నారు అండ్ కండిషన్స్కి ఏవి ఒప్పుకోవట్లేదు అండ్ ఒక బలమైనటువంటి క్వశ్చన్స్ అనేది మీ పర్సన్ మైండ్లోకి వస్తున్నాయి ఇప్పుడిప్పుడు. ఓకే, సో చాలా బలమైనటువంటి క్వశ్చన్స్ మీ పర్సన్ వేసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఈ థర్డ్ పార్టీ వాళ్ళని పాజిటివ్గా తీసుకున్నటువంటి మీ పర్సన్ ఇప్పుడు వాళ్ళ మాటలు ఇరిటేషన్ తెప్పిస్తున్నాయి మీ పర్సన్కి. ఎందుకంటే విపరీతమైనటువంటి కండిషన్స్ పెడుతున్నారు, అవి చేయండి ఇవి చేయండి అని చెప్పి. సో ప్రతిదీ వాళ్ళు తినే దగ్గర నుంచి పడుకునే వరకు ప్రతిదీ రిస్ట్రిక్షన్స్ చేసేసరికి మీ పర్సన్ బాగా ఇరిటేట్ అవుతున్నారు ఈ థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర నుంచి. ఓకే, సో స్టార్టింగ్లో ఉన్నంత ఫ్రీ అనేది ఇప్పుడు లేదు మీ పర్సన్ మైండ్కి. ఓకే, సో ఇప్పుడిప్పుడు థర్డ్ పర్సన్ రిలేషన్షిప్ని ఒక ఇరిటేషన్ లాగా అయితే ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. Okay, so one more card. So Queen of Wands. Okay, so ఇక్కడ ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ దగ్గర ఒక అధికారం అనేది తీసేసుకున్నారు. ఒక అధికారం, హక్కు, హోదా అనేది మీ పర్సను వీళ్ళకి ఇచ్చేశారు. థర్డ్ పార్టీని నెత్తి మీద పెట్టుకున్నారు మీ పర్సన్స్. కాబట్టి ఇక్కడ మీ పర్సన్స్ ఏం చేసినా mistake, in case third party వాళ్ళు మిస్టేక్ చేసినా సరే ఒకరినొకరు సమర్థించుకోవడము అండ్ మిమ్మల్ని బ్లేమ్ చేయడము అండ్ మీ గురించి లేనిపోని మాటలు చెప్పడము. సో ఏం చేసినా సరే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్స్ వాళ్ళని ఒక హైప్ ఎక్కిచ్చేసారు. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేసినా, మీరు మంచి చేసినా కూడా అక్కడ చెడుగానే చూపిస్తారు. ఎవరు? ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. మీరు ఎంత మంచిగా మాట్లాడుతున్నా, ఎంత మంచిగా మీ పర్సన్ని మీరు చూసుకున్నా, ఎంత మంచిగా సపోర్ట్ చేసినా సరే అది నెగిటివ్గానే పోతుంది మీ గురించి. ఆ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ చేస్తున్నది ఈ థర్డ్ పర్సన్ అనేటువంటి వాళ్ళు. ఓకే, సో ఈ విధంగా అయితే వీళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ థర్డ్ పార్టీ అంటే చెప్పాను కదా, సో అందరూ వస్తారు, ఎవరైనా సరే మీకు మీ పర్సన్కి మధ్య ప్రాబ్లం క్రియేట్ చేసే ప్రతి ఒక్కరూ ఇక్కడ థర్డ్ పార్టీ కిందకే వస్తారు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఇచ్చినటువంటి విలువ ఏదైతే ఉందో ఆ విలువ వల్లే మీ పర్సన్ను ఈ థర్డ్ పార్టీని ఎక్కువగా తగ్గించలేకపోతున్నారు. ఇక్కడ మిమ్మల్ని తగ్గిస్తున్నారు, థర్డ్ పార్టీ వాళ్ళని హైప్ చేసేసారు ఆల్రెడీ. ఎందుకంటే మీ పర్సన్ అన్నిటికీ అన్ని మాటలు వింటున్నారు, అన్నీ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి మీ పర్సన్ చేతిలో పెట్టేస్తున్నారు. ఏది కూర్చోమంటే కూర్చుంటున్నారు, లేమంటే లేస్తున్నారు మీ పర్సన్స్ థర్డ్ పార్టీ వాళ్ళు చెప్పినట్లు. సో ఆ స్టేజ్కి తీసుకొచ్చేసారు మీ పర్సన్ని ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. ఒక ట్రాప్ చేసేసారు, మ్యానిపులేషన్ చేసేసారు. ఓకే, సో ఈ విధమైనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇన్ కేసు మీకు ఏదైనా చెయ్యాలి అన్నా సరే థర్డ్ పార్టీ వాళ్ళ పర్మిషన్ కావాలి, వాళ్ళ ప్రమేయం ఉండాలి. ఏదైనా సరే వాళ్ళ ప్రమేయం ఉండాలి, పర్మిషన్ ఉండాలి. ప్రతిదీ థర్డ్ పార్టీ వాళ్ళు ఎలా చెప్తే అలా చేస్తున్నారు. Okay, so knight of wands. So ఇక్కడ నైట్ ఆఫ్ వోన్స్ ఏం చెప్తుంది అంటే ఇక్కడ మీ పర్సన్లో ఏదో ఒక తెలియని చేంజెస్ అయితే రాబోతున్నాయండి ముందు ముందుకి. ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటి అంటే ఇప్పుడు కమిట్మెంట్ థర్డ్ పార్టీ వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు కంప్లీట్గా. ఇప్పుడు థర్డ్ పార్టీ అంటే సో వేరే కనెక్షన్స్ కనుక మెయింటైన్ చేస్తున్నట్లయితే, ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కాదు, సో వేరే ఏమైనా కనుక ఉన్నట్లయితే ఇక్కడ మీ పర్సను వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా లేరు. ఓకే, సో అంటే లైక్ ఒక మనీ విషయంలోనో, లేకపోతే ఆస్తుల విషయంలో కావచ్చు, లేకపోతే ఇన్ కేస్ మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనలు ఉండవచ్చు. సో ఇలాంటి విషయాల్లో మీ పర్సన్స్ కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు ఎవరికి, థర్డ్ పార్టీ వాళ్ళకి. ఓకే, సో ఆ విషయంలో మీ పర్సన్ స్ట్రక్ అవుతున్నారు. అంటే ఇష్టం అంతా చూపిస్తున్నారు, కానీ ఇక్కడ మీ పర్సన్ కమిట్మెంట్ అనేది థర్డ్ పార్టీ వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు. ఓకే, సో ఇది జరుగుతుంది. ఇన్ కేస్ మ్యారీడ్ అయినా మ్యారేజ్ కాకపోయినా, సో ఎవరైనా సరే మీ పర్సన్స్ మీ లైఫ్లో థర్డ్ పార్టీ కనుక ఉన్నట్లయితే ఆ థర్డ్ పార్టీకి మీ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు, కానీ లాంగ్ టర్మ్ వరకు కమిట్మెంట్ అనేది ఇవ్వడానికి సిద్ధంగా లేరు మీ పర్సన్. ఓకే, వాళ్ళతో ఉంటాము అన్నట్టు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా లేరు, ఆలోచిస్తున్నారు. ఓకే, So one more page of swords, spy work అయితే జరుగుతుంది మీ పర్సన్ మీద. థర్డ్ పార్టీ వాళ్ళు మీ మీద, మీ పర్సన్ మీద ఒక స్పై వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీ మీద, మీ పర్సన్ మీద ఫుల్లీ ఫోకస్ ఉంది. ఓకే, సో మీరు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఇవన్నీ స్పై వర్క్ అనేది మీ మీద ఒక నిఘా అయితే పెట్టారు. ఎవరు? ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ మీద, మీ మీద. మీరు సంతోషంగా ఉంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఓర్చుకోలేరు. అండ్ మీరు ఏదైనా మీ పర్సన్ మీకు ఏదైనా ఎక్కడికైనా తీసుకెళ్ళి ఏదైనా తీసిచ్చారు అంటే వాళ్ళు తట్టుకోలేరు. సో ఈ విధమైనటువంటి నిఘా పెట్టారు. మీతో హ్యాపీగా ఓ 2 నిమిషాలు మాట్లాడుతున్నట్టు బయట కనిపించారు అనుకోండి, నెక్స్ట్ డేనే వాళ్ళకి fully coating, okay, fully class పీకేస్తున్నారు. So ఆ విధమైనటువంటి స్పై వర్క్ అయితే చేస్తున్నారు. మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండకూడదు, అది మెయిన్ వాళ్ళ టార్గెట్. అలా హ్యాపీగా ఉన్నారు అంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు చేసేటువంటి రాదాంతం అంతా ఇంత కాదు. ఇంకా మీ పర్సన్ని ఒక వారం 10 రోజుల పాటు మీతో అస్సలు మాట్లాడనివ్వకుండా ఉండేలాగా గొడవ చేస్తారు వీళ్ళు. ఓకే, సో ఈ విధమైనటువంటి పొసెసివ్నెస్, ఆ జెలస్ అనేది ఉంది ఈ థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర. ఓకే, సో కేవలం దాని మూలంగానే మీ పర్సన్ మీతో మారిపోయినట్టు మీకు కనిపిస్తూ ఉంటుంది. మీ పర్సన్ ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండరు, రేపు ఉన్నట్టు ఇంకొక రోజు ఉండరు, ఒకరోజు ఒకలాగా మాట్లాడతారు, ఇంకొక రోజు ఇంకొకలాగా మాట్లాడతారు. మాటల్లో స్థిరత్వం అనేది ఉండదు, ఏదో దాచిపెడుతున్నటువంటి ఫీలింగ్ ఉంటుంది మీ పర్సన్కి. అండ్ ఏది కూడా సరిగ్గా మీకు అర్థం అవ్వదు, ఒక అనుమానం కనిపిస్తూ ఉంటుంది, మిస్టీరియస్గా కనిపిస్తుంటుంది మీ పర్సన్ దగ్గర నుంచి. సో మీ పర్సన్ నుంచి మీకు కన్ఫ్యూజ్ తప్ప క్లారిటీ ఉండదు. Okay, so one more. So knight of cups. ఇక్కడ మీ థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర నుంచి మీ పర్సన్కి మధ్య ఇన్ కేస్ ఫ్యామిలీ మెంబర్స్ కనుక ఇక్కడ థర్డ్ పార్టీలో లేకపోతే సో ఫిజికల్ కనెక్షన్స్ కూడా ఉన్నాయండి. Okay, so physical purpose, so ఈ విధమైనటువంటి కనెక్షన్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో దాని ద్వారానే మీ పర్సన్ వాళ్ళకి ఎక్కువగా దగ్గర అవ్వడము అండ్ వాళ్ళ నుంచి అడిక్ట్ అయిపోవడము, సో ఈ విధమైనటువంటి కనెక్షన్స్ అయితే కొంతమంది మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళిద్దరి మధ్య. సో ఫిజికల్ అట్రాక్షన్స్ కూడా ఉన్నాయి. ఓకే, సో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాము. So last 3 more cards. Okay, so ఇక్కడ nine of cups. So nine of cups ఏంటి అంటే ఇక్కడ విచ్చలి విడిగా ఖర్చు పెట్టడం. మీ పర్సను విచ్చలి విడిగా ఈ థర్డ్ పార్టీ కోసం ఖర్చు పెడుతున్నారు మనీ. ఓకే, అండ్ మనీ ఒకటే కాదు, ఇక్కడ అన్ని విధాలుగా మీ పర్సను ఇక్కడ కోల్పోతున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళకి ఏం కావాలంటే అది, ఏం కావాలి అంటే గోల్డ్ కావాలంటే గోల్డ్, మనీ కావాలంటే మనీ, ఫుడ్ కావాలంటే ఫుడ్, గిఫ్ట్స్ కావాలంటే గిఫ్ట్స్, ఏదంటే అది మీ పర్సన్ చేసేస్తున్నారు, విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు మనీ విషయంలో. మనీ ఫ్లో అనేది ఆగట్లేదు. బట్ మీ పర్సన్ మనీ లాస్ అవుతున్నట్టు ఇక్కడ మీ పర్సన్ తెలుసుకోలేకపోతున్నారు. ఓకే, సో మీ పర్సన్కి మీకు ఈ థర్డ్ పర్సన్కి మధ్య ఎక్కువ మనీ ప్రాబ్లమ్స్ అయితే వస్తుంది. ఓకే, సో మనీ అనేది మీ పర్సన్ ఎవరికి ఖర్చు పెడుతున్నారు, ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఏమి అనేది కూడా మీకు చెప్పరు, చెయ్యరు. Okay, so in case married couples కాకపోతే, లవర్స్ అయితే ఇన్ కేస్ మీ బర్త్డేస్ వస్తే బర్త్డే డేట్స్ మర్చిపోవడం కావచ్చు, అండ్ బయట కలుస్తామని చెప్పి కలవకుండా ఉండకపోవడం కావచ్చు, కాల్స్ చేస్తామని చెప్పి కాల్స్ చేయకపోవడం కావచ్చు. సో ఈ విధమైనటువంటివి కూడా జరుగుతూ ఉండవచ్చు ఈ ఇన్ కేస్ లవర్స్ మధ్య కనుక ఉన్నట్లయితే. సో అనుకున్న టైంకి అనుకున్నట్లు ఉండరు. సో ఒక మాట ఒకటి ఇస్తే ఆ మాట మీద నిలబడరు, స్థిరంగా ఉండరు. ఓకేనా? So in case married couples కాకపోతే మనీ విషయంలో ఎవరికి ఇస్తున్నాము, ఎంత ఇస్తున్నాము, దేనికి ఖర్చు పెడుతున్నాము అనే విషయాలు ఏవి కూడా మీ పర్సన్స్ మీతో షేర్ చేసుకోరు. ఓకే, సో దీనివల్ల మీకు లేనిపోని అనుమానాలు వస్తూ ఉంటాయి, భయపడుతూ ఉంటారు, అండ్ ఇంట్లో బాధ్యతలు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. సో మీకు ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఓకేనా? So two more. So wheel of fortune, karma అనేది ఫేస్ చేయడానికి మీ పర్సన్ చాలా దగ్గరలో ఉన్నారు. మీ పర్సనే కాదు, థర్డ్ పార్టీ కూడా కర్మ అనేది ఫేస్ చేయబోతున్నారు. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఎండ్ కార్డ్. ఓకే, సో ఇక్కడ టైం అనేది మీ పర్సన్ వైపు, మీ థర్డ్ పర్సన్ వైపు టర్న్ అవ్వబోతుంది. ఇప్పటి వరకు కర్మ అనేది మిమ్మల్ని బాధ పెట్టింది. ఇప్పుడు థర్డ్ పర్సన్ని మీ పర్సన్కి మధ్య ఆ విలువ మీ విలువ తెలియజేసి వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆ బంధం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ అనేది కాలం ఏంటో చూపించి, ఫోర్చ్యూన్ అనేది చూపించి మీ పర్సన్ని, ఈ థర్డ్ పర్సన్ని ఒక కర్మ అనేది ఆవహించబోతుంది. ఓకేనా? సో కర్మ అనేది వాళ్ళ వైపు టర్న్ అవబోతుంది కాబట్టి త్వరలోనే మీ పర్సన్కో లేకపోతే థర్డ్ పర్సన్కో కొంచెం గుణపాఠం, ఒక లెసన్ అనేది నేర్పించబోతుంది wheel of fortune. Okay, so last card. So queen of cups reverse వచ్చింది. అంటే ఈ థర్డ్ పార్టీని మీ పర్సను ఎప్పుడో ఒకప్పుడు విలువ తగ్గించేస్తారు. థర్డ్ పార్టీని మీ పర్సను విలువ అనేది తగ్గించేయబోతున్నారు. ఇంకా మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీతో ఎలాంటి సంబంధం లేదు, ఈ థర్డ్ పార్టీ నాకు ఎలాంటి అధికారంగా ఈ థర్డ్ పార్టీ నా లైఫ్లోకి ఇన్వాల్వ్ అవ్వలేదు, అధికారికంగా వచ్చిన వాళ్ళు ఎవరు, హక్కులు చూపిస్తున్నది ఎవరు, అధికారం చూపిస్తున్నది ఎవరు అనేటువంటి థాట్స్ మీ పర్సన్ మైండ్లో వస్తాయి. ఓకే, సో ఈ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ని పూర్తిగా వాళ్ళ ఎనర్జీస్ డౌన్ చేసేసి, వాళ్ళ వాల్యూ తగ్గించేసి, వాళ్ళ లైఫ్లో వాళ్ళకున్నటువంటి స్థానాన్ని గుర్తించి వీళ్ళని దూరం పెట్టేయాలి అన్న ఆలోచనలు కూడా మీ పర్సన్కి వస్తున్నాయి. ఓకే, సో ఎలాంటి అధికారము లేదు ఈ థర్డ్ పార్టీకి నా లైఫ్లోకి వచ్చి కండిషన్స్ పెట్టడానికి కావచ్చు, అండ్ అలాగే సిచ్యువేషన్స్ అన్నీ మార్చడానికి ఎలాంటి అధికారము లేదు అన్నట్టు, ఈ థర్డ్ పార్టీ వల్ల ఎంత లాస్ అవుతున్నాను, ఏం చేస్తున్నాను, నేను చేసేది కరెక్టా రాంగా అనేది కూడా మీ పర్సన్ ఆలోచించేస్తున్నారు. కాబట్టి మీ పర్సన్ వెంటనే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, ఎందుకంటే ఇక్కడ టవర్ కార్డు చెప్పాను కదా, టవర్ కార్డు ఏంటి అంటే ఇక్కడ ఏమైనా జరగవచ్చు, థర్డ్ పార్టీని వదిలివేయచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ ఏదైనా వేరే నిర్ణయాలు తీసుకోవచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ విషయంలో మీరు వేరే నిర్ణయాలు తీసుకోవచ్చు. సో ఏదో ఒకటి ఈ టవర్ కార్డు ద్వారా మనకు క్లియర్ అవుతుంది, ఏదో జరగబోతుంది. ఓకే, ఏదో జరగబోతుంది. And queen of cups value అయితే మీ పర్సన్ తగ్గించేస్తున్నారు. అండ్ మీకు ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీ వల్ల మీకు అవమానాలు జరిగాయో ఖచ్చితంగా ఈ థర్డ్ పార్టీని మీ ముందే మీ పర్సన్ వాల్యూ తగ్గించి మాట్లాడే రోజు ఒక రోజు వస్తుంది. ఓకే, సో అది వస్తుందా లేదా అనేది క్లారిఫికేషన్ చూద్దాం. సో ఆ రోజు వస్తుందా లేదా అనేది క్లారిఫికేషన్ చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్. సో థర్డ్ పార్టీని మీ పర్సన్ విలువ తగ్గించేలా మీ ముందు మాట్లాడతారా లేదా క్లారిఫై చేద్దాం. ఓకే, బ్యాలెన్స్ కొంచెం కష్టమే అండి, టైం టేకింగ్. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ చూడండి, సో ఏది కూడా ప్రయారిటీ ఎవరికి, మీకు ఇవ్వాలా థర్డ్ పార్టీకి ఇవ్వాలా అన్న సందేహమే ఇంకా ఉంది మీ పర్సన్కి. వాల్యూ తగ్గి ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీ వాళ్ళు ఏంటో తెలుసుకున్నా సరే, బట్ మీ ముందు ఈ వీళ్ళని ఎక్కువ హైప్ చేసి ఎక్కువ డౌన్ చేసి మాట్లాడే సిచ్యువేషన్ రావడానికి చాలా టైం పడుతుంది, జగ్లింగ్ అవుతారు. అంటే వాళ్ళ మనసులోనే వాళ్ళు ఫీల్ అవుతారు, కానీ ఇక్కడ మాట్లాడతారా లేదా అనేది డౌటే. ఇంకా టైం చాలా పడుతుంది ఈ థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్ నిర్ణయం తీసుకోవడానికి. ఓకే, సో తప్పకుండా మీ పర్సన్ డౌన్ అయితే చేస్తారు, కానీ అంత త్వరగా ఈ థర్డ్ పార్టీ విషయంలో ఒక నిర్ణయానికి రాలేరు. ఓకే, సో ఈ థర్డ్ పార్టీని వదిలేసే టైంకి మీరా థర్డ్ పర్సనా అనేటువంటి సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ ముందు వస్తుంది. ఓకే, సో దాన్ని దాటుకోగలిగితే మీ పర్సన్ ఒక నిర్ణయం అయితే తీసుకోగలరు. ఓకే, సో ఇక్కడ వీల్ ఆఫ్ ఫోర్చ్యూన్కి క్లారిఫికేషన్ చూద్దాం. ఖచ్చితంగా ఈ థర్డ్ పార్టీ వాళ్ళు కర్మ అనేది ఫేస్ చేస్తారా లేదా? ఓకే, సో థర్డ్ పార్టీ వాళ్ళు కర్మ అనేది ఫేస్ చేస్తారా లేదా చూద్దాం. లాస్, ఎస్ డెఫినెట్లీ ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ నుంచి మీ నుంచి బాధ పెట్టినటువంటి ఈ థర్డ్ పార్టీ వాళ్ళు తప్పకుండా ఒక లాస్ అయితే ఫేస్ చేస్తారు, కర్మ అనేది ఫేస్ చేస్తారు. ఓకే, సో అది మాత్రం జరుగుతుంది. సో టవర్ కార్డు మనకి ఇక్కడ అనుకోకుండా ఒక సిచ్యువేషన్ జరగబోతుంది, అది మంచో చెడో పాజిటివో నెగిటివో తెలీదు. సో దానికి క్లారిఫికేషన్ చూద్దాం, ఏ విషయంలో సంఘటన మీకు మంచి జరిగేలా ఉందా చెడు జరిగేలా ఉందా అనేది క్లారిఫికేషన్ చూద్దాం. Tower card clarification.
జస్టిస్, ఎస్ అండి, కొంతమందికి జస్టిస్ అనేది జరగదు. ఓకే, సో ఇక్కడ జస్టిస్ కార్డ్ రివర్స్ వచ్చింది. ఓకే, సో మీ పర్సన్ మీకు అన్ని విషయాల్లోనూ న్యాయం చెయ్యలేరు. ఓకే, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో ఆ న్యాయం అనేది మీకు కరెక్ట్ వేలో జరగదు. ఓకేనా? సో ఇది మీరు కొంచెం జరిగేసరికి కొంచెం బాధపడతారు. ఓకే, అన్ని విషయాల్లోనూ కొన్ని న్యాయాలు మీకు జరగవు, అది రివర్స్లో వచ్చింది మనకు. ఓకేనా? సో అన్యాయం అయితే జరిగే అవకాశం ఉంది, tower card. Okay, next knight of వాండ్స్కి clarification చూద్దాం. మీ పర్సన్ థర్డ్ పార్టీ వాళ్ళకి ఇంకా కమిట్మెంట్ ఇవ్వలేదు ఏ విషయంలోనూ. ఓకే, సో అది కమిట్మెంట్ ఫ్యూచర్లో ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా లేదా అనేది చూద్దాం. సో థర్డ్ పార్టీకి మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారా లేదా? కమిట్మెంట్ అనేది మీ పర్సన్ ఇవ్వరు. ఓకే, ఎప్పటికీ థర్డ్ పార్టీని థర్డ్ పార్టీ లాగానే చూస్తారు, కానీ వాళ్ళు మీ స్థానాన్ని అయితే ఆక్రమించలేరు. కానీ మాటలతో మీ పర్సన్ని మ్యానిపులేట్ చేసి ట్రాప్ చేసి రెస్ట్రిక్ట్ చేయొచ్చు, కానీ ఇక్కడ మీ పర్సన్ని న్యాచురల్గా సాధించుకోవడం అనేది జరగదు. ఓకే, సో థర్డ్ పార్టీకి కమిట్మెంట్ అయితే మీ పర్సన్ ఫ్యూచర్లో కూడా ఇచ్చేలా కనిపించట్లేదు మనకు. Okay, so queen of wands, ఇక్కడ ఈ థర్డ్ పార్టీని మీ పర్సన్ రిమూవ్ అయ్యే అవకాశం ఉందా లేదా? థర్డ్ పర్సన్ దగ్గర నుంచి మీ పర్సన్ రిమూవ్ అవుతారా లేదా? ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ బాగా అధికారం ఇచ్చేశారు థర్డ్ పార్టీకి. సో ఇప్పుడు అక్కడ నుంచి దింపలేకపోతున్నారు, మరి దింపుతారా లేదా ఫ్యూచర్లో? థర్డ్ పార్టీని దూరం పెడతారా లేదా అంటే, so the star card reverse వచ్చింది. సో డెఫినెట్లీ థర్డ్ పార్టీని దూరం పెట్టే అవకాశం మీ పర్సన్కి వస్తుంది. ఓకే, ఆపర్చునిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ సిచ్యువేషన్స్ అనేది రావాలి, ఎందుకంటే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కర్మ అనేది ఒకటి ఉంది కాబట్టి వెరీ సూన్ జరుగుతుంది. ఓకే, సో ఏదో ఒకటి మీ లైఫ్లో మంచి అయితే జరగబోతుంది. కొన్ని విషయాలు మీ పర్సన్ మీకు న్యాయం చేయలేరు, కానీ థర్డ్ పర్సన్ విషయంలో మాత్రము మీకు న్యాయం చేస్తారు. ఓకేనా? సో ఇక్కడ page of swords, spy work అయితే మీ మీద మీ పర్సన్ మీద జరుగుతుంది. సో ఈ స్పై వర్క్ అసలు ఎందుకు జరుగుతుంది? మీ మీద మీ పర్సన్ మీద స్పై వర్క్ ఎందుకు జరుగుతుంది? సో ఇక్కడ queen of swords, so queen of swords ఇక్కడ మనకు రైట్ కార్డ్ వచ్చింది అంటే వీళ్ళు ఏదైనా సరే పట్టుదల ఒక మంచి పర్పస్తో చేస్తారు. కానీ ఇక్కడ రివర్స్ వచ్చింది కాబట్టి వీళ్ళ గుణం అనేది నెగిటివ్. ఓకే, వీళ్ళ గుణం అనేది చాలా నెగిటివ్, మంచి గుణం కాదు, మంచి ఆలోచనలు ఉండవు, ఎప్పుడూ ఒక లైఫ్ స్పాయిల్ చేసేటువంటి మనస్తత్వము. అండ్ అలాగే వీళ్ళ కళ్ళ ముందు ఎవరు హ్యాపీగా కనిపించకూడదు, అందుకే మీరు హ్యాపీగా ఉండకూడదు. మీ పర్సన్ అనేటువంటి వాళ్ళు వీళ్ళ మాటే వినాలి, థర్డ్ పార్టీ వాళ్ళ మాటే వినాలి, వాళ్ళు చెప్పినట్టే నడుచుకోవాలి అన్న ఉద్దేశంతోనే మీకు మీ పర్సన్కి మధ్య బాండింగ్ అనేది క్రియేట్ అవ్వకూడదు, ఎప్పుడు మీరు గొడవ పడుతూ ఉండాలి. ఈ విధమైనటువంటి ఆలోచనలు అయితే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఓకేనా? సో ఇక్కడ ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. మీ పర్సన్ అండ్ థర్డ్ పర్సన్కి మధ్య జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ అండ్ అలాగే ఈ థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్ ఎంత నష్టపోతున్నారు, మీరెంత బాధపడుతున్నారు, అండ్ ముందు ముందుకి థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆలోచనలు, సో అన్నీ ఓవరాల్గా రీడింగ్ అయితే చేసేసాము. సో ఇక్కడ రాశుల విషయానికి వస్తే మిథున రాశి, వృషభ రాశి, మేషరాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, తులారాశి, ధనస్సు, కుంభరాశి అండ్ మీనరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఆల్మోస్ట్ అన్ని రాశులు కవర్ అయ్యాయి, ఏ ఒకటో రెండో కవర్ అవ్వలేదు అంతే. ఇంకా ఆల్మోస్ట్ అన్ని రాశులు మనకి ఇక్కడ కవర్ అయ్యాయి. అండ్ లెటర్స్ ఎవరికైనా ఇది వర్తిస్తుంది. మీ లైఫ్లో కనుక ఈ థర్డ్ పర్సన్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అండ్ ఇలాగే ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటే సో ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఓకే, సో ఇక్కడ పాయింట్స్ మీకు రెజొనేట్ అవుతూనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. అండ్ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్ లాగానే చూడండి. అండ్ ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నటువంటి వీడియో కాబట్టి ఎంటర్టైన్మెంట్ మాత్రమే చూడండి. ఓకే, సో ఎప్పుడైనా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి, తెలుసుకోవాలి మీ పర్సన్ నుంచి, మీ పర్సన్ ఆలోచనలు, మీ పర్సన్ మైండ్లో ఏముంది, మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అన్న విషయాలు మీరు తెలుసుకోవాలి అంటే మీ పర్సన్ పేరు మీద, మీ పేరు మీద తీసేటువంటి రీడింగ్ ఏదైతే ఉందో ఆ రీడింగ్ని బట్టినే మీరు తెలుసుకోవాలి. కానీ జనరల్ రీడింగ్ ద్వారా మీరు తప్పుగా నిర్ణయాలు తీసుకోకండి. ఓకే, సో మీ పేరు మీద, మీ పర్సన్ పేరు మీద వచ్చే రీడింగే మీకు వర్తిస్తుంది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో రీడింగ్ అయితే ఇది ఈరోజు. సో ఇప్పుడు మీకు యూనివర్సల్ ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంటో చూద్దాం. సో యూనివర్స్ మీకు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటో చూద్దాం. ఓకే, యూనివర్స్ మీకు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటో చూద్దాం. సో ఒక్క కార్డ్తో యూనివర్స్ మీకు ఏమని మెసేజ్ చేస్తుంది, ఏం చెప్పాలనుకుంటుంది, అడ్వైస్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, Okay, so ఇక్కడ ఈ కార్డ్ మనకి ఏం చెప్తుంది అంటే, సో ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుంది అంటే death card. I'm learning that endings are merely beginnings. Okay, so ఇక్కడ యూనివర్స్ మీకు ఏం గైడ్ చేస్తుంది అంటే మంచి రోజులు మాత్రమే కాదు, చెడ్డ రోజులు కూడా ఉంటాయి. ఓకే, సో నెగిటివే కాదు, పాజిటివ్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు మీకు చెడు జరుగుతుంది అంటే మంచి కూడా జరగబోతుంది అని అర్థం. కాబట్టి మీరు ఏం మీ విషయంలో బాధ ఎంత సాడ్ ఉన్నప్పటికీ మీరు దాన్ని మంచిగానే ట్రీట్ చేసుకోండి. ఏం జరిగినా సరే మీ మంచికే అనుకున్నట్టు మీరు మూవ్ ఆన్ అయిపోతూ ఉంటే లైఫ్లో ఏదో ఒకటి మీరు సాధిస్తారు. అండ్ అలాగే మీరు డిప్రెషన్, ఈ మానసిక చింతలు అనేవి ఉంటాయి కదా, సో వాటి నుంచి మీరు బయటపడతారు. లేదంటే చాలా కష్టం అయిపోతుంది, ముందుకు వెళ్ళలేరు. అండ్ అక్కడే స్టక్ ఎనర్జీలో ఉండిపోతారు. మీరు ముందుకు ఏవి కూడా సాధించలేరు. ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి కొత్త కొత్త ఐడియాస్ కూడా మీకు రావు. ఏదైనా చెయ్యాలి అంటే బ్రెయిన్ పనిచేయాలి. బ్రెయిన్ సరిగ్గా పని చేయలేదు అంటే మీరు ఏది కూడా చేయలేరు. కాబట్టి ఏం జరిగినా సరే ఒకటి మీ విషయంలో చెడు జరుగుతుంది అంటే అది మళ్ళీ మంచికి ఏదో ఒక దారి చూపిస్తుంది అనేది మీరు అర్థం చేసుకొని సో ముందుకు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్ ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే తీసుకోవచ్చు. And thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే మీకు పాయింట్స్ రెజొనేట్ అవుతున్నాయి అంటున్నారు, వీడియో బాగుంది అంటున్నారు, బట్ లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. సో దయచేసి వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మరిన్ని ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోస్ రీచ్ అవుతే వాళ్ళు కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతారు. ఇది మీరు చేసేటువంటి ఇండైరెక్ట్ హెల్పింగ్ అవుతుంది వాళ్ళకి. కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఈరోజు వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. So thank you so much. Have a happy Sunday. Bye all.